Lavanya madam. కొంచెం
Okay sir, live start అయింది. Okay sir.
Okay, నన్ను కొంచెం తొందరగా పంపించండి.
Okay sir. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ముందుగా మనందరి ప్రియతమ గురువైన డాక్టర్ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల పత్రికి నమస్కరించుకుంటూ Pyramid Call Services kids channel కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. భగవద్గీత జ్ఞానం, ఈ నాలెడ్జ్ మనందరికీ అందాలన్న మహాసంకల్పంతో పత్రీజీ గారు అందించిన శ్రీకృష్ణామృతం ఆ పుస్తకం నుంచి 104 శ్లోకాల్ని మనం గీతా యజ్ఞం ద్వారా 5 సార్లు పూర్తి చేసుకుని 6వసారి కూడా పూర్తి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం మాస్టర్స్. ఈ ప్రోగ్రామ్ అంతటిని కండక్ట్ చేస్తుంది లావణ్య మేడం. సో లావణ్య మేడం కి శతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ చక్కగా నాకు ఈ ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు thank you so much madam. Pyramid Call Services kids లో ఎంతో వర్క్ చేస్తూ ఈ మేడము కిడ్స్ కి భగవద్గీత అందాలన్న ఉద్దేశంతో, నెక్స్ట్ పెద్దవాళ్ళందరం కూడా ప్రతిరోజు ఈ భగవద్గీత యొక్క జ్ఞానాన్ని తెలుసుకోవాలని ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత ఇంకొక బ్యాచ్ కంప్లీట్ గా అలా వర్క్ చేస్తూ ఇప్పటికీ 5 బ్యాచెస్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు 6th Gita యజ్ఞంలోకి స్టార్ట్ అయ్యాము. కంప్లీట్ కూడా అయిపోతుంది మాస్టర్స్. ఇంకొక 3 డేస్ లో మనము ఈ బ్యాచ్ కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాము. నెక్స్ట్ మనం తర్వాత ఉత్తర గీతలోకి వెళ్తామండి, ఉత్తర గీత నేర్చుకుందాం. సో మాస్టర్స్ అందరికీ thank you so much అండి, ఎంత అద్భుతంగా ఈ గ్రూప్ ని కంటిన్యూ చేస్తున్నందుకు, అందరూ ఫాలో చేసుకుంటున్నందుకు. నెక్స్ట్ మనం ఒక్క 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకుని తర్వాత శ్లోకంలోకి వెళ్దాం మాస్టర్స్. కళ్ళు రెండు మూసుకుని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని, వేళల్లో వేలు పెట్టుకుని, ఎలాంటి ఆలోచన లేకుండా శ్వాస మీద ధ్యాస. పత్రిజీ గారి చైతన్యానికి, కృష్ణ భగవానుడి యొక్క చైతన్యానికి కనెక్ట్ అయి చేసుకుందాం మాస్టర్స్. ప్రతి విద్యార్థి ధ్యానిగా, జ్ఞానిగా, ఆత్మజ్ఞానిగా తయారు కావాలి. ప్రతి స్కూల్లోనూ భగవద్గీత అనేది సబ్జెక్ట్గా రావాలి. గీతా శ్లోకాల యొక్క సారం అంతా కూడా మన జీవితంలో అప్లై చేసుకుంటూ ఎంతో అద్భుతంగా ఆనందమైన జీవితాన్ని జీవించాలి. శ్వాస మీద ధ్యాస.
2 minutes masters. 1 minute. 10 seconds. శ్వాస మీద ధ్యాస. 5 seconds. 5, 4, 3, 2, 1, 0. రెండు అరచేతులు ఓపెన్ చేసి రెండు కళ్ళ మీద బోర్లించుకుని మెల్లగా అరచేతుల్లోకి చూస్తూ కళ్ళు రెండు ఓపెన్ చేద్దాం మాస్టర్స్. ఎంతో అద్భుతమైన ఈ ధ్యానాన్ని అందించిన సుభాష్ పత్రిజీకి, మనకి ఆత్మజ్ఞానాన్ని అందించిన కృష్ణ భగవానుడికి శతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు పద్మ మేడం వచ్చారండి. పద్మ మేడం రాలేదు.
రాలేదమ్మా.
మేడం ఇందులో ఇంకెవరున్నారు చెప్పని వాళ్ళు? మొన్న లలిత మేడం అన్నారు కదా.
ఇందిరా మేడం చెప్పారా? ఇందిరా మేడంకి ఇచ్చేయండి. ఇందిరా మేడంకి.
ఓకే అండి. మేడం, ఇందిరా మేడం, ఈరోజు మీ ధ్యాన పరిచయం, మీ భగవద్గీత మీరు ఎలా నేర్చుకోవాలని అనిపించింది, ఇందులోకి ఏ విధంగా వచ్చారో చెప్పి మీ పరిచయం చేసుకుని చక్కగా మాకు శ్లోకం మీరు వివరించండి మేడం.
చెప్పేసి శ్లోకం వివరించి.
ఆత్మబంధువులందరికీ నమస్కారం. నా పేరు ఇందిర అండి. నేను కోదాడ నుంచి వచ్చాను. నేను 15 సంవత్సరాలు అవుతుందండి ధ్యానంలోకి వచ్చి. డేట్ గుర్తుంచుకోలేదు కానీ కాకపోతే ధ్యానంలోకి వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. పైన Pyramid కట్టుకొని 12 సంవత్సరాలు అయింది ఇంటి మీద.
Very good.
నాకు ధ్యానంలోకి వచ్చాక సైనస్ తగ్గింది. నా గర్భసంచి కూడా ఆపరేషన్ చేయాలని మేడం డాక్టర్ అమ్మగారు అంటే నేను ధ్యానం చేసి మళ్ళీ స్కానింగ్ చేసి తీసుకుపోయి ఆమెకే చూపించాయి, అవసరం లేదన్నది. అది నాకు ఆ రెండు మంచిగా అనిపించినాయి ధ్యానంలోకి వచ్చాక. ఇక్కడ ధ్యానం క్లాసులు కూడా నేను పైన మా పిరమిడ్లో నిర్వహిస్తుంటాను. ఇంకా వేరే అంటే ఇక కొన్ని తెలుస్తుంటాయి. మా బాబు జాబ్ వచ్చే తెలిసింది ముందే ధ్యానంలో. మా పాపకు బేబీ పుడుతున్న పాప వస్తున్నట్టుగా కనపడింది. అట్లా కొన్ని 2-3 అట్లా కనపడుతుంటాయి అంతే.
Very good.
కనపడ్డా.